అందరికీ నమస్కారం. ఈ దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారి అలంకరణ గురించి వివరాలు తెలుసుకుందాం. ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ మంగళవారం అమ్మవారిని శ్రీ గాయత్రీదేవి అమ్మవారిగా అలంకరిస్తారు. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైనది. ఈ మంత్రం ఆరోగ్యాన్ని, సంకల్ప బలాన్ని, ఏకాగ్రతని, ఇంద్రియాలపై అదుపు సాధించడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. నాలుగు వేదాలలో గాయత్రీ మంత్రానికి సమానమైన మంత్రం ఏదీ లేదని విశ్వామిత్రుడు చెప్తాడు. గాయత్రీ మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. గాయత్రీదేవి సరస్వతీదేవి యొక్క అవతారం మరియు బ్రహ్మదేవుని భార్య. గాయత్రీదేవిని వేదమాతగా భావిస్తారు, అంటే అన్ని వేదాలకు తల్లి. అమ్మవారిని ఈరోజు నారింజ రంగు చీరలో అలంకరిస్తారు. కలువ పువ్వులతో పూజ చేస్తారు. కొబ్బరి అన్నం లేదా గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. గాయత్రి కవచాన్ని శ్రద్ధతో చదువుతారు. గాయత్రీదేవి బ్రహ్మదేవుని భార్య. వేద గ్రంథాలలో పేర్కొన్న వివిధ ఇతిహాసాల ప్రకారం బ్రహ్మదేవుడు తన భార్య అయిన సరస్వతీదేవితో కలిసి యజ్ఞం చేయాలని కోరుకున్నాడు. భార్య లేకుండా యజ్ఞం పూర్తి కావడం సాధ్యం కాదు మరియు సరస్వతీదేవి అందుబాటులో లేదు. ఆమె లేకపోవడాన్ని భర్తీ చేయడానికి బ్రహ్మదేవుడు యజ్ఞం పూర్తి చేయడానికి తను వివాహం చేసుకోగల ఒక స్త్రీని తీసుకురమ్మని దేవతలను కోరాడు. బ్రహ్మదేవుని కోరిక మేరకు ఇంద్రుడు గాయత్రి అనే తగిన స్త్రీని కనుగొని ఆమెను బ్రహ్మదేవునికిచ్చి వివాహం చేశారు. ఆ స్త్రీ సరస్వతీదేవి అవతారమని నమ్ముతారు. గాయత్రీదేవిని సాధారణంగా ఐదు ముఖాలతో చిత్రీకరిస్తారు. ఆమె తామర పువ్వుపై కూర్చుని ఉంటుంది. గాయత్రీదేవికి చెందిన ఐదు ముఖాలు ఐదు ప్రాణాలను సూచిస్తాయి. అవి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన మరియు సమాన. అవి విశ్వంలోని ఐదు అంశాలను సూచిస్తాయి: భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం. గాయత్రీమాతకు పది చేతులు ఉన్నాయి. ఆమె చేతుల్లో బ్రహ్మ, విష్ణు మరియు శివుని ఆయుధాలు ఉన్నాయి. అన్ని దేవతల్లో కంటే గాయత్రీమాతకు మాత్రమే త్రినేత్రం అంటే శివుడిలా మూడు కళ్ళు ఉంటాయి. గాయత్రి మంత్రం హిందూ గ్రంథాలలో అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు చూపించే అభిమానం మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. Thanks for watching.